ఇదేమో పాలకూర, మనీ ప్లాంట్, ఇంకా ఇది ఏం చెట్టు అర్థం అవ్వట్లే. సో ఇది టమాటో అండ్ ఇది రోజ్ ఫ్లవర్. చాలా చాలా మొక్కలు ఉన్నాయి. అండ్ ఇది ఒకటి పచ్చిమిర్చి కనిపిస్తుందా? పచ్చిమిర్చి. ఓకే, తర్వాత ఇది షో ప్లాంట్ ఇది. తర్వాత ఇది కూడా టమాటో, ఇది కూడా టమాటో. సో చూసారు కదా, టమాటోస్ చాలా ఉన్నాయి. అండ్ ఇవి రోసెస్, ఇవి నా దగ్గర కూడా ఉన్నాయన్నమాట. అత్తమ్మ నాకు తనకి ఇద్దరికి తీసుకుంది. సో ఇవి నా దగ్గర కూడా ఉన్నాయి. చాలా వస్తాయి ఫ్లవర్స్, బట్ చిన్న చిన్నగా ఉంటాయి. అండ్ ఇది నా దగ్గర కూడా ఉంది, పాడైపోయింది ఇది. సో ఈ ఫ్లవర్ చాలా బాగుంటుంది. ఇది కూడా రోజ్. అండ్ ఇది I think జామ చెట్టు అనుకుంటా, జామ చెట్టు. అండ్ ఇందాక చూపించాను కదా ఫ్లవర్, సో ఆ ప్లాంట్ అనమాట. ఆ ఫ్లవర్స్ చాలా బాగుంటాయి. సో అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇది పెద్దదనమాట. సో దీంట్లోంచి అత్తమ్మ పెట్టినట్టుంది అటొకటి. ఇది కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ చూసారు కదా టమాటోస్, ఇవి కూడా టమాటోస్ అనమాట. ఇదొకటి, మళ్ళీ ఇది సపరేట్ సపరేట్గా చాలా ఉన్నాయి టమాటోస్వి. అండ్ ఇక్కడ ఇంకొకటి చూపిస్తాను చూడండి, పచ్చిమిర్చి. అక్కడ పెద్దగా ఉంది చెట్టు, ఇక్కడ కొంచెం చిన్నగా ఉంది. అండ్ ఇది ఫ్లవర్స్ అనమాట, కనకాంబరాలు. ఈ ప్లాంట్స్ కూడా చాలా ఉన్నాయి కనకాంబరాలువి. ఇది ఎండిపోతుంది, పాడైపోతుంది. సో ఇదేంటో నాకు అర్థం కావట్లేదు. ఇందులో రోజ్ కూడా ఉంది, మళ్ళీ ఇదేంటి నాకు అర్థం కావట్లేదు. ఇటు సైడ్ ఏమో రోజ్ ఉంది, ఇదైతే రోసే. సో ఇది అయిపోయిన తర్వాత ఇది కూడా రోజ్ ప్లాంటే. అండ్ పుదీనా, ఇది కూడా రోజ్ ప్లాంట్. తర్వాత ఇది చిన్న చిన్నవి అవి ఫ్లవర్స్ వస్తాయి, మల్లెపూల్లాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా పాలకూర ఇందులో కూడా. అండ్ ఇది టమాటో మళ్ళీ. సో అన్నీ ఇంకా పండు కాలేదు టమాటోస్. చూసారు కదా చాలా ఎక్కువగా ఉన్నాయి టమాటోస్. అండ్ ఇవి ఒకటి ఫ్లవర్స్వి, బాగున్నాయి ఈ ఫ్లవర్స్ కూడా.
సో ఇవి రోజ్ మళ్ళీ చూడండి, ఎన్ని ఒక్కటేసారి ఎన్ని వచ్చేస్తున్నాయో, చాలా బాగున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్,
అండ్ ఇక్కడ కనకంబరాలు అగైన్ ఇంకొంచెం మెయింటెనెన్స్ చేస్తే బాగుంటాయి. అండ్ కరివేపాకు చెట్టు పాడైపోతుంది, చూసారు కదా కరివేపాకు చెట్టు, కానీ ఎందుకో పాడైపోతున్నాయి. కొంచెం మెయింటెనెన్స్ చేస్తే ఇంకా బాగుంటాయి.
పట్టుకో మెల్ల, ఎట్లా పట్టుకో, దారం పట్టుకో నువ్వు.
ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఒకటి కనకాంబరాల చెట్టు ఉంది.
దారం పట్టుకో నువ్వు.
అండ్ ఇది కూడా రోజ్ ఫ్లవర్సే అన్నమాట. ఇక్కడ కూడా రోజ్ ఫ్లవర్సే ఉన్నాయి.
అయ్యా, ఇవి వాంజలు దిగుతాయిరా, ఆగదు. చాలా డేంజర్, చెప్పలేదు ఫోన్ అయ్యి.
ఇది చూసారు కదా పుదీనా. అండ్ ఇక్కడ కూడా ఒకటి రోజ్ ఫ్లవర్ ఉంది. ఇక్కడ చూసారు కదా మనీ ప్లాంట్ చాలా పెద్దగా ఉందన్నమాట. ఇది వచ్చేసి షో, ఇంతకుముందు అత్తమ్మ ఇది ఇంట్లో పెడుతుండే, ఇప్పుడు ఇక్కడ పైన పెట్టేశారు.
జై శ్రీరామ్.
సో ఇదంతా కూడా మనీ ప్లాంట్ చాలా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ నుంచి చూస్తే మీరు చూడండి ఇలా మొత్తం ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇది కూడా మనీ ప్లాంట్ అనమాట. ఇలా పెద్దగా వచ్చేసింది. అటు సైడ్కి ఇటు సైడ్కి షో పీస్ లాగా ఇది పెట్టారనమాట అత్తమ్మ. ఇంకా ఇక్కడ కూడా aloe vera and money plant రెండు ఉన్నాయి. ఇంకా గేట్ దగ్గర అయితే ఇటు సైడ్ మొత్తం మొక్కలే, ఇటు సైడ్ మొత్తం మొక్కలే, చాలా పెద్ద పెద్ద అయ్యాయి అన్నమాట. చిన్న చిన్నవి పెట్టాము, పెద్దగా అయిపోయాయి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. రోజు వీటిని మెయింటెనెన్స్ చేస్తే కానీ ఇంకా బాగుంటాయి అసలు. అత్తమ్మ ఏ చిన్న డబ్బా కూడా వదలకుండా అన్నిట్లలో మొక్కలు పెట్టేసుకున్నారు. చూసారు కదా ఇలా. అండ్ ఇక్కడ కూడా చూడండి మీరు, ఇలా స్టెప్స్ పైన ఇక్కడ మొత్తం గ్రీనరీ ఉంటుందన్నమాట. మా మామయ్యకి గ్రీనరీ అంటే చాలా ఇష్టం ఇంట్లో అలా ఉండడము. సో మొత్తం అన్ని మొక్కలే ఉంటాయి ఇంట్లో ఎక్కువగా.
జామ.
లేదంటే ఇంకా కొట్టిన పోతలేదంటే.
కొట్టిన అతను.
నీళ్ళు పడుతున్నా మొత్తం నీళ్ళు కాదు, నీళ్ళు పడుతున్నా.
బంద్ చేసింది ఈ అమ్మాయి. కోతి పిల్లుంది. మొత్తం ఆఫ్ చేయి. ఆఫ్ చేసినావు కదా మొత్తం. ఆ? నువ్వు ఇస్తేనే ఆన్ చేస్తావా? ఆహా. ఇంకా తీసుకో. అదే ఆ అమ్మాయికి అంట పట్టాలంట.
అదే పడుతుంది కదా అప్పుడప్పుడు.
ఆ, ఆ.
అందుకే అది తెల్ల పూల చెట్టు.
ఏదత్తమ్మ తెల్ల పూలదంటే?
ఇగో ఇది నీకు పైన ఒక పువ్వు పూసిందా?
ఒకసారి ఇంతకు ముందుకు ఒకసారి ఇచ్చినావు చూడు, అదా?
ఇందాక పైన ఒక పువ్వు పూసిందా?
ఆ, నేను పెట్టుకున్నా చూడు.
పెట్టుకున్నావా?
ఇదా?
కాదు, అది రోజ్ పువ్వు, వైట్ రోజ్ పువ్వు.
వైట్.
కాదు.
ఇక్కడ ఈ చిన్న చెట్టుకి, ఇది యాక్చువల్లీ ఇంకుడు గుంత, మా ఇంట్లో పెట్టుకునే ఇంకుడు గుంత ఇది. దీనికి అప్పుడే ఒక మ్యాంగో వస్తుంది.